తాజాగా naga chaitanya నటించిన thandel movie మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. చాలా రోజులుగా హిట్లేని naga chaitanyaకు ఇదొక ఊరటనే చెప్పాలి. ఇందులో naga chaitanyaki జోడీగా సాయి పల్లవి నటించిన విషయం తెలిసిందే. ఈ సినిమా ప్రమోషన్స్ లో పాల్గొన్న naga chaitanya ఓ పాడ్కాస్ట్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో samanthaతో విడాకుల గురించి, విడాకులు తీసుకున్న 4 ఏళ్ల తర్వాత అది కూడా శోభితాని రెండో పెళ్లి చేసుకున్నాక ఆ విషయాలను స్పష్టంగా చెప్పుకొచ్చాడు. విడాకులు అనేది ఎంతో బాధాకరమైన విషయం. నేను ఒక పెద్ద కుటుంబం నుండి వచ్చిన వ్యక్తిని. అంతేకాదు నా తల్లిదండ్రులు కూడా విడాకులు తీసుకున్నారు. ముఖ్యంగా నేను ఒక బ్రోకెన్ ఫ్యామిలీకి చెందిన వాడిని. అయినా కూడా విడాకులు తీసుకున్నాను. కలిసి ఉండలేమని నిర్ణయించుకున్నాకనే ఎవరి దారిలో వారు వెళ్లాలని ఎన్నోసార్లు ఆలోచించుకున్నాకనే తామిద్దరం విడాకులు అనౌన్స్ చేశాం. అంతేకాని రాత్రికి రాత్రి నిర్ణయం తీసుకోలేదు. పెళ్లి చేసుకున్నాక ఇలాంటి పరిస్థితి రాకూడదని, అయినా అలాంటి పరిస్థితి మా లైఫ్ లో వచ్చింది కాబట్టి తామిద్దరం పరస్పర అంగీకారంతోనే విడిపోయామంటూ ఎమోషనల్ అయ్యాడు naga chaitanya. అంతేకాదు మా ప్రైవసీకి భంగం కలిగించవద్దని, ప్రస్తుతం తన పర్సనల్ లైఫ్ చాలా బాగుందని ఆ ఇంటర్వ్యూలో పాల్గొన్న అక్కినేని naga chaitanya వివరించాడు. ప్రస్తుతం naga chaitanya చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.